రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పట్టణ ప్రజలకు తెలియజేయనిదేమనగా, ఈరోజు మన లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్ ప్రాంతంలో నూతనంగా విద్యుత్ లైన్స్ మరియు విద్యుత్ దీపాలకు సంబంధించిన స్తంభాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అయితే ఆ యొక్క స్తంభాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ ప్రక్కన ఉన్న భవనాలకు, ఆ భవనాలలో ఉన్న ప్రజలకు ఎంతో హానికరంగా మారే అవకాశం ఉన్నది. అది high tension wire, high voltage wire, 11 kg 3 phase wire తీసుకువచ్చి వారికి ఇంటిని ఆనుకొని, భవనాన్ని ఆనుకొని 1 మీటరు దూరంలో మాత్రమే ఆ వైర్లు గుంజుదామని చెప్పి, వైర్లు స్థాపిద్దామని చెప్పి మన పాలక మండలి ప్రయత్నం చేస్తూ ఉన్నది. అది ఎంత మాత్రం సరైన చర్య కాదని చెప్పి మేము మీడియా ద్వారా ఈ లోకల్ గవర్నమెంట్కు తెలియజేయడం జరిగింది. ఈరోజు ఎంతోమంది విద్యుద్ఘాతంతో మరణము సంభవించి వారి కుటుంబాలు లబోదిబో ఉంటున్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఒక యముణ్ణి ఇంటి పైన పెట్టినట్టుగా హై వోల్టేజ్ వైర్లు పెడితే నిత్యము భయభ్రాంతులతో బ్రతికే అవకాశం అక్కడ కల్పించినట్టు అవుతూ ఉంది. మరి పిల్లలు భవనం మీదకి పోయినా, స్త్రీలు పోయినా, ఏదన్నా టెంట్ వేసుకోవాలన్నా, లేదా అభివృద్ధి కార్యక్రమాల కోసం ఆ భవన నిర్మాణానికి ఏదన్నా వర్క్ చేసుకోవాలన్నా, ఏదన్నా ఇనుప వైర్ కానీ పైపు కానీ పైకి తీసుకుపోయి తీసుకువచ్చే క్రమంలో మనం గ్రహించకుండా ఆ వైర్లకు తాకే అవకాశం ఉంటుంది. ఇలా ప్రతి పనికి ప్రమాదం అక్కడ పొంచి ఉన్నట్టుగా మనం భావించవలసి ఉంటుంది. మరి అంత ప్రమాదకరమైన ఆ విద్యుత్ లైను వేయడం అనేది ఈరోజు లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్ ప్రాంత ప్రజలు భయాందోళనకు గురి కావడం జరుగుతూ ఉన్నది. వారిని ఒక్కొక్కరిని కదిలిస్తే వారి ఆవేదన ఒక అంతులేని ఆవేదనగా వాళ్ళు వెళ్ళబుస్తూ ఉన్నారు. మేము ఎవరికి చెప్పుకోవాలి, మేము ఎవరిని సంప్రదించాలి, ఎవరు మా మొర వింటారని చెప్పి వారు బాధపడడం జరుగుతూ ఉన్నది. మరి సాటి మనిషికి కష్టం వచ్చినప్పుడు మనం స్పందించకపోతే ఎలా అని చెప్పి మేము వారి వద్దకు వెళ్ళడం జరిగింది. వారి అభిప్రాయం తెలుసుకోవడం జరిగింది. ఏం చేద్దాం మరి ఈ విధంగా విద్యుత్ లైను పైన పెట్టి నిత్యం మా ప్రాణాలకు భయంగా ప్రమాదంగా పరిగణిస్తే రేపు మాకు ఎవరు దిక్కు? మా ఇంట్లో ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోతే మమ్మల్ని చేరదీసేవారు, మా బ్రతుకులను చూసేది ఎవరు అని చెప్పి వారు భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు.
మరి ఈ సమయంలో వారికి మనం అండగా నిలవాల్సిన అవసరం ఉన్నది. దాన్ని పురస్కరించుకొని మేము మీడియా ద్వారా ఈ యొక్క మున్సిపల్ గవర్నమెంట్కు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇంకా 1947 మెథడ్సే ఫాలో అయితే ఎలా? ఈ స్తంభాలు, ఇనుప స్తంభాలు, వైర్లు, భవనాన్ని ఆనుకొని వేయడము, ప్రమాదాన్ని తెచ్చి ముందు నిలపడము, ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. ఇంకా పాత తరాన్ని పట్టుకొని వేలాడకుండా మనం అండర్ గ్రౌండ్కి వెళ్ళి ఒక పీటు నరక లోపల నుంచి కేబుల్ ద్వారా కూడా మనము విద్యుత్ కనెక్షన్ ఇచ్చి సేఫ్టీగా మనము తక్కువ ఖర్చుతో కూడా వేయచ్చు అని చెప్పి మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. అదే కాకుండా మీకు అంత టెక్నాలజీ కానీ మీకు అంత అవగాహన కానీ లేకపోతే ఆల్రెడీ మధ్యలో లైన్ వేసే ఉంది, దాని నుండే కనెక్షన్ ఇవ్వండి, పోయేదేముంది అని చెప్పి ప్రజలంతా కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. దాన్నే మేము ప్రభుత్వానికి విన్నవించడం. ఆ యొక్క లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్ వెళ్ళి షాపు షాపుకు కనుక మనం కదిలిస్తే వారి ఆవేదనను మనము వినలేకపోతున్నాం. ఎవరికి చెప్పుకోవాలి మా ఆవేదన, ఎవరు వింటారు? ఇది ఏమి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, మేము ఎవరికి చెప్పుకోవాలి? అంటే ఎందుకు మనకు ప్రజాప్రతినిధులు లేరా, ప్రభుత్వ అధికారులు లేరా అని చెప్పి అంటా ఉంటే ఎవ్వరు పట్టించుకోరండి, ఎవ్వరు కూడా మా మొర వినేవాళ్ళే లేరు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. లక్ష్మీనగర్ మరియు కళ్యాణ్ నగర్ ప్రధాన వ్యాపార కూడళ్ళు కాబట్టి అక్కడ ఈ యొక్క ఆధునీకరణ అనేది అందరూ ఆహ్వానిస్తున్నారు. కానీ వారికి ఒకసారి మార్క్ ఇచ్చి ఆ మార్కు ప్రకారం జరిగిన తర్వాత, వెనక్కి జరిగిన తర్వాత వారు సిమెంట్ వర్కు, పెయింటింగ్ వర్కు అదంతా కూడా డెకరేట్ వర్క్ అంతా చేసుకొని వారు మళ్ళీ షాప్స్ ఓపెన్ చేసుకొని వ్యాపారాలు నడుపుకున్న క్రమంలో మళ్ళీ తీసుకువచ్చి మళ్ళీ ఒక కరెంటు పోల్ వేసి మళ్ళీ కూలగొట్టండి, మళ్ళీ మీరు వెనక్కి జరగండి అని చెప్పి వారిని ఒత్తిడి చేయడం అనేది ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. మనం ఏదైనా ఉంటే ముందస్తుగా ముందే మీరు ఎక్కడికైతే మార్క్ ఇస్తారో అక్కడికి జరగకపోతే వారి మీద చర్యలు తీసుకుందాం. మీరు ఒకసారి అయిపోయింది, మళ్ళీ రెండోసారి మార్క్ చేసి మీరు వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి అనడం అది గందరగోళ పరిస్థితి తప్ప, ఇబ్బంది పెట్టే పరిస్థితి తప్ప ఇంకోటి కాదు. మరి దీన్ని పునరాలోచించడం చేయాలి. వారి బాధలు కూడా మనం అర్థం చేసుకోవాలి. మనము ఏదో ఒక మాట అన్నాము, దానికి నిలబడాలి, నా మాట నేను మళ్ళీ వెనక్కి ఎలా తీసుకోవాలి అనేది కాకుండా పట్టు విడుపుతో మనం ప్రజల కష్టాలు గ్రహించి మరి వారి మాట కూడా విని వారి మాట కూడా కొంత వాల్యూ ఇచ్చి అది కరెక్టా మనది కరెక్టా చూసి వ్యవహరిస్తే ఎవరికి ఇబ్బంది ఉండదని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతూ ఉంది. అయితే మధ్యలో ఇస్తే, రోడ్డు మధ్యలో ఇస్తే డివైడర్గా ఉండి రాకపోకలకు అనుకూలంగా ఉంటుంది.
పైనుండి వైర్లు పోతాయి కాబట్టి ఎలాంటి గజిబిజి ఉండదు, అదేవిధంగా ఎలాంటి ప్రమాదం ఉండదని చెప్పి కూడా మనం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఆ పద్ధతి కూడా మీకు నచ్చకపోతే అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళి అందరికీ ఇవ్వచ్చు. ఈరోజు ఆధునిక కాలంలో అండర్ గ్రౌండ్ కనెక్షన్ ఇవ్వడమే క్షేమకరము, సులభతరము మరియు తక్కువ ఖర్చుతో అయ్యే పని కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఇంత పెద్ద ఆఫీసర్ను పెట్టుకున్నాం మనం, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కమిషనర్గా ఉన్నారు. మరి వారి ప్రజల కష్టాలు వినకపోతే ఎలా? ప్రజాప్రతినిధులను వారు వినిపించి మరి ప్రజాక్షేమం దృష్ట్యా వారి అక్కడ వారి ద్వారా ఎలాంటి చర్యలు తీసుకోవాలో వారు చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజాప్రతినిధులు కూడా ఖచ్చితంగా వ్యాపారులను పిలిచి మాట్లాడము, వ్యాపారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడము చేస్తే మరి అది ఇంకా ప్రజా ఆమోదకరంగా ఉంటుంది తప్ప అది చిన్నతనంగా భావించవద్దని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా లక్ష్మీనగర్ కళ్యాణ్ నగర్ అంటే రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి గుండెకాయ లాంటి వ్యాపార కేంద్రం. మరి అక్కడ మనం ఎలాంటి ఎట్లా ఎంత జాగ్రత్తగా పనులు నిర్వహించాల్సిన అవసరం ఉన్నదో మనం గ్రహించాలని చెప్పి మేము ప్రత్యేకంగా మనవి చేయనది ఏమంటే, మధ్యలో వేయండి లేదా అండర్ గ్రౌండ్లో వేయండి. ప్రమాదము కరెంటు ద్వారా ఎలాంటి ప్రమాదం ఉంటుందో మేము స్వయంగా అనుభవించిన వాళ్ళం కాబట్టి, ఆ ప్రమాదం మన ఇంట్లో జరిగితే ఎలాంటి ఆవేదన ఉంటుందో తెలిసిన వాళ్ళం కాబట్టి ముందస్తుగానే ఆ యొక్క ప్రమాదాన్ని గ్రహించి మరి తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పి కూడా మీకు చెప్పడం జరుగుతూ ఉంది. దీన్ని పరిగణనలోకి తీసుకోండి దయచేసి. మీరు పరిగణనలోకి తీసుకోకపోతే రేపు జరిగే పరిణామాలు ఏ ఒక్క వ్యక్తికి కనుక సంఘటన జరిగితే అప్పుడు మన దగ్గర ఆన్సరే ఉండదు. మరి వెనక ముందు ఆలోచించి తగిన విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు వ్యాపారులు 10 రోజులు బంద్ చేస్తాం, వారం రోజులు బంద్ చేస్తాం, మా మరో వినటోళ్ళే లేరు, ఇట్లనే బంద్ ద్వారానైనా మా నిరసన తెలుపుతామని చెప్పి అంటా ఉన్నారు. మరి ఎందుకు వారు ఆర్థికంగా కూడా నష్టపోవడానికి కూడా సిద్ధమవుతూ ఉన్నారు. మరి మన పైన వారు ఎందుకు విశ్వాసంగా లేరు అనేది కూడా మనం గ్రహించాలి. ఇదంతా కూడా ఆలోచన చేసి వారి అందరి మమేకముతో సానుకూల దృక్పథముతో ముందుకెళ్తే ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. పెద్ద లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు ప్రజా ఆమోదం కూడా తీసుకుంటే అది ఎంతో సుఖవంతంగా పనులు జరుగుతాయి, మంచి పేరు వస్తుంది. అదేవిధంగా అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కూడా మరవద్దని చెప్పి మేము గతంలో ఎవరెంత నష్టపోయిందో అంత బడ్జెట్ కేటాయించి 100 కోట్లు తెచ్చిన కాడ ఒక 2 కోట్లు ఉపాధి కోల్పోయిన వారికి ఒక్కొక్కరు 1 లక్ష ఇవ్వాలని చెప్పి కూడా మేము మనవి చేయడం జరిగింది. మీరు ఒక్కొక్కరికి 1 లక్ష ఇస్తే ఈ వ్యతిరేకత అనేదే ఉండదు. వారే స్వాగతిస్తారు, వారే ఆహ్వానిస్తారు, అభివృద్ధిని కొనియాడతారు. మీరు భవిష్యత్తులో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించి మీ యొక్క పేరును కూడా స్థిరస్థాయిగా నిలుపుకోగలుగుతారని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.